Hi friends, welcome back to my channel. ఈరోజు డాబా స్టైల్లో పన్నీర్ కర్రీని ఇంట్లో ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పన్నీర్ కర్రీని మనం డాబా రెస్టారెంట్లలో తిన్నప్పుడు ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో, ఫ్లేవర్తో ఇంట్లో ప్రిపేర్ చేయాలంటే ఒకసారి ఇలా ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నోరూరించే రుచికరమైన పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. ఇలా మీకు నచ్చిన సైజులో క్యూబ్స్గా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ మీడియం సైజులో క్యూబ్స్గా కట్ చేసుకొని వాటర్లో వేసి ఒకసారి మంచిగా వాష్ చేసుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి పావు టీ స్పూన్ దాకా కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగంత గరం మసాలా, ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసి ఈ పన్నీర్ క్యూబ్స్ని కూడా వేసి ఇలా టాస్ చేసుకోండి. చూసారు కదా, ఇలా టాస్ చేస్తూ మొత్తం పన్నీర్ క్యూబ్స్కి మసాలాని మంచిగా పట్టించండి. ఇప్పుడు ఒక స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఇలా పన్నీర్ని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి పన్నీర్ తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మసాలాలు వేసి ఫ్రై చేయడం వల్ల. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నేను కసూరి మేతిని యాడ్ చేస్తున్నాను. మనకు డాబా స్టైల్లో అలా చేస్తున్నాం కాబట్టి డాబాలో వాళ్ళు పక్కా కసూరి మేతిని వేస్తారు కాబట్టి నేను కూడా ఇక్కడ కొద్దిగంత కసూరి మేతిని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, కనీసం 3 నిమిషాలు ఫ్రై చేసుకోండి చాలు. మరీ ఎక్కువగా ఫ్రై చేసినా కూడా పన్నీర్ అనేది కొద్దిగా హార్డ్ అవుతుంది కాబట్టి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. సేమ్ అదే కడాయిలో నేనైతే ఇక్కడ మీడియం సైజు 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అదే సేమ్ ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఉల్లిపాయలు అనేవి కొద్దిగా ఒక 50% ఫ్రై అయిన తర్వాత అందులోకి 2 మీడియం సైజు టమాటాలని తీసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు మగ్గించుకోండి. ఇలా టమాటాలు మనకి ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఉల్లిపాయలు టమాటాలని మంచిగా ఒక చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోండి. తర్వాత స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టి అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అందులోకి ఒక బిర్యానీ ఆకు, తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని, తర్వాత ఒక 2 లవంగ మొగ్గలు, ఒక యాలక్కాయ, ఇలాచి అండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఎప్పుడైతే ఫ్రై అయిందో మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఉల్లిపాయ టమాటా పేస్ట్, అది వేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 1 టీ స్పూన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లోంచి పచ్చివాసన అంతా పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 1.5 టేబుల్ స్పూను ఉప్పు, కొద్దిగంత పసుపు, 1 టేబుల్ స్పూను కారం, తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి ఈ మసాలాల్లోంచి పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇందులో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఎప్పుడైతే మనకు ఆయిల్ రిలీజ్ అవుతుందో అప్పుడు ఫ్రెష్ పెరుగునమాట. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు తీసుకొని వేసి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి పెరుగు వేసుకోండి. ఇది మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా మొత్తం గడ్డలేం లేకుండా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఇలా ఒక 2-3 మినిట్స్ ఉంచితే ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇలా ఎప్పుడైతే మనకు ఆయిల్ పైకి తేలుతుందో అప్పుడు మనం ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 కప్పు వాటర్ దాకా వేసానండి. గ్రేవీ కన్సిస్టెన్సీకి బట్టి మీకు ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసి మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోండి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పన్నీర్ ముక్కలు కూడా వేసి అంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా చూసారా, మంచిగా కలుపుకోవాలన్నమాట. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా గ్రేవీ అనేది సరిపోయింది. నేను వేసిన వాటర్ అన్నీ కూడా. ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ గరం మసాలాని, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని క్రష్ చేసి వేసుకున్నాను. మీ దగ్గర కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అనమాట. వేసుకుంటే మంచిగా డాబా స్టైల్లో ఫ్లేవర్ అనేది మనకు వస్తుంది, అంతేకాని టేస్ట్ మాత్రం సేమ్ ఒకే ఉంటుంది. మూత పెట్టి ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగును కూడా వేసి అంతా ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత చూసారు కదా, కర్రీ ఎంత మంచి స్ట్రక్చర్తో ఎంత మంచిగా ఉందో చూస్తేనే అర్థమవుతుంది కదా, ఎంత మంచిగా మనకి పన్నీర్ కర్రీ రెడీ అయిపోయిందనేది. ఈ కర్రీని చపాతీలో కానీ అన్నంలో కానీ ఏ దాంట్లో నచ్చితే దాంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.